ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఉచిత ఇసుక విధానాన్ని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని, గత ప్రభుత్వ హయాంలో ఇసుకను అడ్డం పెట్టుకుని సహజ వనరులన్నీ దోసేసి కోట్లు కొల్లగట్టారని, పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారని, పనులు లేక ఉపాధి కోల్పోయి భవన నిర్మాణ కార్మికులు చాలా అవస్థలు పడ్డారని, ఈ ఉచిత ఇసుక విధానం వల్ల పేద ప్రజలకు, భవన నిర్మాణ కార్మికులకు మేలు కలుగుతుందని, స్టాక్ పాయింట్లో ఉన్న ఇసుక ధరను టన్నుకు రెండు వందల నలభై ఐదు రూపాయలుగా నిర్ణయించారని, ఈ ఇసుక సీనరేజ్ వల్ల స్థానిక సంస్థలు కూడా బలోపేతం అవుతాయని, ఈ ఇసుక విధానం నిరంతరం కొనసాగుతుందని బండారు అన్నారు. కొత్తపేట నియోజకవర్గ పరిధిలో సుమారు లక్ష నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వలు అందుబాటులో ఉన్నాయని, ప్రస్తుతం గోదావరి ఇసుక తీయ గోదావరిలో ఇసుక తీయడానికి అవకాశం లేకపోవడంతో స్టాక్ పాయింట్లలో నిల్వ ఉన్న ఇసుకను విక్రయిస్తున్నారని, గోదావరి వరదలు తగ్గుముఖం పట్టిన తరువాత అన్ని ర్యాంపుల్లోని ఉచిత ఇసుక అందుబాటులోకి తీసుకొస్తామని బండారు అన్నారు. ఈ ఇసుక విధానాన్ని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ, సంబంధిత అధికారులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రకటించారో ఆ ప్రకటన ఉచిత ఇసుక పేద ప్రజలకు ఒక పండుగలా ఈనాడు ఉచిత ఇసుక ప్రారంభించడం జరుగుతూ ఉంది. గత ఐదేళ్లుగా ప్రభుత్వం యొక్క నిర్వాహక గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కూడా ఉపాధి లేకుండా ఇబ్బందులు పడ్డారు. పనులు లేనటువంటి పరిస్థితి, పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భారమైనటువంటి పరిస్థితి. ఇసుకని అడ్డం పెట్టుకుని ప్రకృతి వనరుల్ని దోచుకుంటూ అనేక విధాలుగా వైసీపీ నేతలు కొల్లగొట్టారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అందించడం ద్వారా పేద ప్రజలకు, భవన నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా టన్ను రెండు వందల నలభై ఐదు రూపాయల చొప్పున నిర్వహణ ఛార్జీలు అన్నీ కలుపుకుని, సేనరేజీ అన్నీ కలుపుకుని లోడింగ్ చేసి ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది. ఈనాడు ఈ కాలంలో నిర్మాణ రంగం కుంటుపడకుండా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాను. అదే కాకుండా సేనరేజ్ వల్ల గ్రామ పంచాయతీలు కూడా బలోపేతమై ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. గతంలో స్థానిక సంస్థలకి సేనరేజ్ నిధులు అందకుండా చేసింది గత ప్రభుత్వం. మరి ఈనాడు ఎంతో మేలు చేకూర్చే విధంగా ఉచిత ఇసుక పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ప్రజలకు ఉపయోగపడాలి, పేద ప్రజలకి మేలు కలగాలి అనే ఆలోచనతో వచ్చినటువంటి కార్యక్రమం ఈనాడు ఉచిత ఇసుక కార్యక్రమం. దాన్ని ఇక్కడ ప్రారంభిస్తున్నందుకు ఎంతో గర్వపడతా ఉన్నాను. ఇది ఎక్కడ దుర్వినియోగం కాకుండా సక్రమంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి అందే విధంగా అధికార యంత్రాంగం అందరూ చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాను. మరి ఈనాడు ఉచిత ఇసుక మళ్ళీ తదుపరి కూడా ఇది ఇదే విధంగా అందరికీ అందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.